ఎమ్మెల్యేకి, ఎంపీ విజయనగరం గారికి, ఇక్కడికి వచ్చిన కలెక్టర్ గారికి, అందరికీ hearty welcome sir. Hot springs లడఖ్లో ఎక్కడైతే ఉందో అక్కడ సిఆర్పిఎఫ్ ట్రూప్స్ పైన చైనా ట్రూప్స్ ఎప్పుడైతే అటాక్ చేసి అక్కడ కొంతమంది సిఆర్పిఎఫ్ ట్రూప్స్ చనిపోయారో దానికి సంబంధించి మనము దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం అనేది జరుపుకుంటాము. అలాగే ఈ సంవత్సరంకి సంబంధించి మనకి టోటల్గా దేశవ్యాప్తంగా 191 మంది పోలీసులు, అంటే డిఫరెంట్ యూనిఫామ్స్, అది సిఆర్పిఎఫ్ కావచ్చు, సిఐఎస్ఎఫ్ కావచ్చు, ITBP, SSB or local police, వీళ్ళకందరికీ సంబంధించి టోటల్గా 191 మంది చనిపోవడం జరిగింది. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి టోటల్గా ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ముందుగా ఈ ఇక్కడ చనిపోయిన అందరికీ ఈరోజు ఈ అక్టోబర్ 21 సందర్భంగా మా శ్రీకాకుళం పోలీస్ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మనకి ఈ అమరవీరుల సంస్మరణ దినం ఈ అక్టోబర్ 21 నుంచి అక్టోబర్ 31 వరకు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేది చేయడం జరుగుతుంది. అది ఎస్సే కాంపిటీషన్స్ కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, అండ్ ఈ పోలీస్ త్యాగాలను గుర్తు చేసేలా ఈ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు, అలానే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు, ఇవన్నీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 31 మన యూనిటీ దివస్ ఏదైతే ఉందో ఆ సందర్భంగా మనం ఈ ప్రోగ్రామ్స్ని కంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఈ 10 రోజుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోలీస్ సంవత్సరం మొత్తం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ ఉద్యోగ ధర్మంలో కావచ్చు, కుటుంబాలకి దూరంగా ఉండి రకరకాల సమస్యలతో, పర్సనల్ సమస్యలు కావచ్చు లేదా ప్రొఫెషనల్గా కావచ్చు, ఆ కష్టాలు పడుతూ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఈ 10 రోజులు ఆ పోలీస్ యొక్క త్యాగాలు, వాళ్ళ కష్టాన్ని గుర్తు చేసేలా, ప్రజలకి తెలియజేసేలా చేయడం అనేది ఈ ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రామ్స్ యొక్క.
నాయుడు గారికి, అలాగే Superintendent of Police, Srikakulam District, KV Maheswararao Reddy గారికి, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు శ్రీ గొండు శంకర్ గారికి, అలాగే ఎచ్చెర్ల ఎమ్మెల్యే గారు ఈశ్వర్ గారికి, అందరికీ, ఇది కాకుండా మన మోస్ట్ ఇంపార్టెంట్ పోలీస్లో ఉన్న ఇక్కడ ఉన్న స్టాఫ్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, మిగతా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. పోలీస్ కమెమొరేషన్ డే ఇది ఒక డే కాదు. ఇన్ఫ్యాక్ట్ పోలీస్ ఇచ్చిన త్యాగాలకి, పోలీస్ మన చేసిన సొసైటీ కోసం చేసిన అన్ని పనులకి, లైన్ ఆఫ్ డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళు ఉన్న ఇబ్బందికి ఇది మన ఒక ఒకేషన్గా మనం పెట్టాం. దీంట్లో మరి ముఖ్యంగా ఈరోజు ఎందుకు అంటే మన ఎస్పీ గారు హాట్ స్ప్రింగ్స్లో 1959లో ఏం జరిగింది అది చెప్తూ అందరికీ ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే government of Andhra Pradesh district లెవెల్లో మన ఒక ఇంపార్టెంట్ స్థానం పోలీస్కి ఉంది. ఎందుకని ఈరోజు మనం మన శ్రీకాకుళం జిల్లాకి కానీ లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ఈ ఇండస్ట్రీస్ రావాలి, ఒక సొసైటీ మంచిగా నడపాలి అంటే లా అండ్ ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. లా అండ్ ఆర్డర్ పోలీస్ వ్యవస్థ సరిగా లేకపోతే మనం ఏం చేయలేం. సో పోలీస్ చాలా పకడ్బందీగా ఇప్పటికే మన జిల్లాలో పని చేస్తున్నారు. మన గవర్నమెంట్ నుంచి కూడా ఆదేశం, మోర్ పోలీసింగ్ వితౌట్ పోలీస్, అంటే పోలీస్ కనపడకుండానే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, అలాగే మన డైలీ యాక్టివిటీస్ అదే పకడ్బందీగా చేయడం, అదే మన ఉద్దేశం.
పోలీస్ అమరవీరుల సంస్కరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎస్పీ గారు శ్రీ మహేశ్వర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ శ్రీ దినకర్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యుడు అప్పలనాయుడు గారు, గౌరవ శాసనసభ్యులు గొండు శంకర్ గారు, ఈశ్వరరావు గారు, పోలీస్ ఉన్నతాధికారులు, పోలీస్ వారి కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున ఎవరైతే ఈ దేశం గురించి, ప్రజల శ్రేయస్సు గురించి, శాంతి భద్రతల్ని కాపాడడానికి త్యాగాలు చేసి అమరవీరులయ్యారో వాళ్ళందరినీ కూడా మనం ఒకసారి గుర్తించుకొని వారికి సంతాపం తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న విషయం మనందరికి కూడా తెలుసు. ఇప్పుడే ఎస్పీ గారు, కలెక్టర్ గారు చాలా విషయాలు మనకి తెలియచేశారు.
ఎక్కడైనా సరే, ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక గ్రామమైనా అభివృద్ధి చెందాలన్నా, ఆనందంగా ఉండాలన్నా తప్పనిసరిగా శాంతి భద్రతలు ఉండవలసినటువంటి అవసరం ఉంది. శాంతి భద్రతలు ఉండాలంటే పోలీసులు సమర్థవంతంగా పనిచేసినప్పుడే శాంతి భద్రతలు ఉంటాయి. తద్వారా సమాజానికి మేలు జరుగుతుంది. ఒకసారి మనందరం ఆలోచన చేయాలి. గతానికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు కష్టపడి పనిచేసేవాళ్ళు.